నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు చేయూతను అందించిన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు భూక్యా సురేష్ నాయక్ బుధవారం రోజున ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని జలగంగానగర్ నందు నిరుపేద కుటుంబాలకు సుమారు పదిహేను కుటుంబాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు తన వంతు సహాయంగా నోట్బుక్లు, ప్యాడ్లు, పలకలు మరియు కంబాక్స్ కిట్లను అందజేసిన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు భూక్యా సురేష్ నాయక్. సందర్భంగా వారు మాట్లాడుతూ పేద విద్యార్థిని విద్యార్థులకు మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మరియు మన ఏదులాపురం మున్సిపాలిటీకి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. అలాగే వారికి చదువుకోవటానికి విద్యార్థిని విద్యార్థులకు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పాలేరు నియోజకవర్గ ఆత్మ కమిటీ డైరెక్టర్ నాగార్జునరపు పద్యున్మాచారి, ఏదులాపురం మున్సిపల్ కాంగ్రెస్ నాయకులు సంగయ్య, నాగయ్య, అబ్దుల్ కలేం, శేష్ రెడ్డి, ప్రియాంక, నవీన్, మోఫీ, వికలాంగుల కేంద్రం నిర్వాహకురాలు ప్రమీల మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.